శ్వాసక్రియ అనేటువంటి జీవక్రియ కణంలోని మైటోకాండ్రియా లోపల జరుగుతుంది. ఇది అన్ని జీవులలో జరుగును, అన్ని రకాల జీవులలో జరుగును, అంటే అన్ని రకాల జీవకణాల లోపల జరుగుతుంది శ్వాసక్రియ. పర్టికులర్గా మైటోకాండ్రియా లోపల జరుగుతుంది. మైటోకాండ్రియా లోపల జరిగిన తర్వాత శ్వాసక్రియ అనేటువంటిది శక్తిని ఉత్పత్తి చేస్తుంది కాబట్టి మైటోకాండ్రియాలని కణ శక్తి కర్మాగారాలు అని చెప్పి పిలవడం అనేటువంటిది జరుగుతుంది. Power houses of the cell అని పేర్కొనడం జరుగుతుంది ఈ మైటోకాండ్రియాలని. ఇది అన్ని జీవుల్లో జరుగుతుంది. విచ్ఛిన్న క్రియ అని పేర్కొనడం జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియ లోపల రెండు క్రియాజనకాలు అనేటువంటి కలిసిపోయి గ్లూకోజ్ అనేటువంటి క్రియాజన్యం అనేటువంటిది ఏర్పడుతుంది. కావున అది ఒక నిర్మాణాత్మకమైనటువంటి చర్య. రెండు రసాయన అనుఘటకాలు కలిసిపోతున్నాయి కాబట్టి అది ఒక నిర్మాణాత్మకమైనటువంటి చర్య. ఇక్కడ శ్వాసక్రియ లోపల గ్లూకోజ్ అనేటువంటిది విచ్ఛిన్నం చెందుతుంది. కావున దీన్ని మనం విచ్ఛిన్న క్రియగా పేర్కొనడం జరుగుతుంది. గ్లూకోజ్ అనేటువంటిది ఆక్సిజన్ సమక్షంలో విడిపోవడం జరుగుతుంది కాబట్టి దీన్ని మనం విచ్ఛిన్న క్రియ అని పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక రకమైనటువంటి శక్తి మోచక చర్య. శ్వాసక్రియ అనేటువంటిది జీవుల లోపల ఉష్ణోగ్రత పెరుగుదలకి ఉపయోగపడుతుంది. శ్వాసక్రియ ద్వారానే ఉష్ణోగ్రత అనేటువంటిది విడుదల కావడం జరుగుతుంది కాబట్టి శక్తి విడుదల జరుగుతుంది కాబట్టి దీన్ని మనం ఇంగ్లీష్ లోపల ఎగ్జోథెర్మిక్ రియాక్షన్ అని అంటున్నాము. రసాయన చర్య లోపల శక్తి విడుదల జరిగితే దాన్ని శక్తిమోచక చర్య అని అంటారు. శ్వాసక్రియ లోపల కూడా శక్తి విడుదల జరుగుతుంది కాబట్టి దీన్ని ఒక శక్తి మోచక చర్యగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా ఆక్సీకరణ చర్య అని పేర్కొంటున్నాం. ఆక్సీకరణ చర్య ఏదైనా ఒక పదార్థానికి ఆక్సిజన్ని కలపబడడాన్ని ఆక్సీకరణ చర్య అని అంటాము. ఇక్కడ గ్లూకోజ్ని తీసుకుంటున్నాము. ఈ గ్లూకోజ్కి ఆక్సిజన్ని కలుపుతున్నాం కాబట్టి ఇది ఒక ఆక్సీకరణ చర్య. శ్వాసక్రియ లోపల గ్లూకోజ్కి ఆక్సిజన్ కలపబడుతుంది కాబట్టి ఇది ఒక ఆక్సీకరణ చర్యగా పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, గ్లూకోజ్ శ్వాసక్రియ లోపల గ్లూకోజ్ ఏదైతే ఉందో C six H twelve O six ఆక్సిజన్తో కలిసిపోయి ఆక్సిజన్తో కలిసిపోయి కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని విడుదల చేస్తుంది. కార్బన్ డయాక్సైడ్ మరియు నీటిని విడుదల చేస్తుంది. ఈ విధంగా గ్లూకోజ్కి ఆక్సిజన్ని కలుపుతున్నాం కాబట్టి గ్లూకోజ్కి ఆక్సిజన్ని కలుపుతున్నాం కాబట్టి మనం దీన్ని ఆక్సీకరణ చర్యగా పేర్కొనడం జరుగుతుంది. మరొక అంశం ఏంటంటే గ్లూకోజ్ అనేటువంటిది ఆక్సిజన్ సమక్షంలో విచ్ఛిన్నమై కార్బన్ డయాక్సైడ్ వాటర్ ఏర్పడుతుంది కాబట్టి శ్వాసక్రియని విచ్ఛిన్న క్రియగా పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా కొంత మొత్తంలో హీట్ ఎనర్జీ అనేటువంటిది బయటికి రావడం జరుగుతుంది. ఉష్ణశక్తి అనేటువంటిది బయటికి రావడం జరుగుతుంది కాబట్టి ఉష్ణమోచక చర్యగా పేర్కొంటున్నాము. ఇక్కడ ఈ హీట్ ఎనర్జీనే మనం ఎనర్జీ అని సూచించడం జరుగుతుంది. హీట్ ఎనర్జీనే మనము ఎనర్జీ అని పేర్కొనడం జరుగుతుంది. ఇదే హీట్ ఎనర్జీని కొన్ని రకాల పుస్తకాల లోపల మనము కెమికల్ ఎనర్జీగా, రసాయన శక్తిగా పేర్కొంటారు. ఎందుకంటే రసాయన చర్య ద్వారా వచ్చినటువంటి శక్తి కావున రసాయన శక్తిగా పేర్కొంటారు. ఈ శక్తిని మనము ఏటీపీ లోపల కొలుస్తాము. శక్తికి ప్రమాణము ఏటీపీ, ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అనేటువంటిది శక్తికి ప్రమాణం కాబట్టి ఈ ఇక్కడ విడుదలైనటువంటి శక్తిని ఏటీపీ లోపల కొలుస్తాము.